హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు భవ్య. ఈరోజు మనం MTC embroidery మెషిన్లో ERROR NO 19 వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలుసుకుందాం.
హాయ్ అండి, welcome to MTC embroidery machine. నా పేరు అనిల్. సో కామన్గా ఎంబ్రాయిడరీ మిషన్లో వచ్చే ప్రాబ్లం ERROR NO 19 అండి. ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎలా సొల్యూషన్ తీసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఇక్కడ మనకి ట్యాబ్లో వచ్చేసి ERROR NO 19 అనేది చూపిస్తుంది కదా, the needle position abnormal, click below button అని చూపిస్తుంది. అంటే నెడిల్ పొజిషన్ అనేది మనకు కరెక్ట్ లేదు. ఇది నెడిల్ పొజిషన్ ఇక్కడ చూడండి, ఓకేనా. సో ఇక్కడ నెడిల్ ప్లస్ 0 ఉంది కదా, సో ఇది పొజిషన్ లేదనమాట. అప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది కదా నెడిల్లో, I mean ట్యాబ్లో మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బ్యాక్ సింబల్ కాకుండా ఈ డబల్ నెడిల్ ఆప్షన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి, ఓకేనా. క్లిక్ చేసినప్పుడు హెడ్ అనేది ఆటోమేటిక్గా మూవ్మెంట్ అవుతుంది. ప్లస్ మనకి ఇక్కడ కనిపిస్తుంది, ఇప్పుడు నెంబర్ కనిపిస్తుంది కదా. సో మనకు అలా సెట్ అయింది. ఇన్ కేస్ మనకి ఇది ఒకవేళ మనం ప్రెస్ చేసినా కూడా అది అవ్వలేదు, అవ్వలేనప్పుడు ఏం చేయాలి అంటే, సో ఈ హెడ్ వెనకాల ఉన్న మోటార్ ఉంది కదా, ఈ మోటార్ని స్లోగా ఇట్లా వీల్ తిప్పాలి, ఓకేనా. ఇట్లా వీల్ తిప్పినప్పుడు మనకి ఇక్కడ సేమ్ మళ్ళీ నెంబర్ మాన్యువల్గా తిప్పుతుంటే ఏదైనా నెంబర్ ఇలా రావాలి. నెంబర్ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఇన్ కేస్ మళ్ళీ మనం రీచెక్ చేసుకోవాలి అనుకుంటే 100 మీద క్లిక్ చేయాలి. ఇట్లా 100 మీద క్లిక్ చేసుకుంటే ఎలాంటి ఎర్రర్ నెంబర్ అనేది రాదు. అప్పుడు మనకు ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అయినట్లు.